ఈ నెల 20 తారీఖున పెద్ద తుంబలంలో జందే హజరత్ ఫరూక్ ఈ అబ్బాయి సంబంధించినటువంటి షాపు, దానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలిపోయినాయి. దాన్ని వెంటనే ఎంఆర్ఓ గారు కానీ లేదా ఫైర్ సర్వీస్ వాళ్ళు కానీ వెళ్ళి దాన్ని సరిచేశారు. జరిగిన నష్టాన్ని అంచనా వేయమని చెప్పాం. ఆ నష్టాన్ని అంచనా వేసి 9 లక్షల రూపాయలు నష్టపోయినట్టుగా తేల్చారు. దీన్ని ప్రభుత్వానికి పంపిస్తా ఉన్నాం. వీలైన తొందరగా ఇతనికి నష్టపోయినందుకు ఆర్థిక సాయాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ ఎండాకాలంలో షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇవన్నీ కూడా వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా. ఇవి ఎక్కడైతే నష్టం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా పేదలు ఎవరైతే, ఎందుకంటే ఈ పిల్లవాడు పాప షాప్ పెట్టుకుని నడుపుతున్నాడు, 9 లక్షలు నష్టపోతే ఎలా బతుకుతాడు కదా. ఇతన్ని డెఫినెట్గా ప్రభుత్వం ఆదుకుంటుంది. ఇది మనం 9 లక్షల రూపాయలు ఎస్టిమేషన్ వేసి పంపిస్తున్నాం. ఎంతో కొంత ప్రభుత్వం నుంచి ఈ అబ్బాయికి నష్టపరిహారం వచ్చే బాధ్యతను మనం తీసుకుందాం.